హైదరాబాద్ పరిసరాల్లో కొత్త జూపార్క్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. యాదగిరిగుట్ట ఆలయానికి TTD తరహా బోర్డు నెలకొల్పాలని చెప్పారు. కీసరగుట్ట దేవాలయాన్ని రామప్పగుడి నమూనాలో పునర్నిర్మించాలని నిర్ణయించారు. ఫోర్త్ సిటీలో హెల్త్ టూరిజం, అనంతగిరి హిల్స్లో నేచర్ వెల్నెస్ సెంటర్ అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి కొత్త పాలసీలు రూపొందించాలని అధికారులకు నిర్దేశించారు.
రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి కొత్త విధానాన్ని రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. టూరిజంలో ముందంజలో ఉన్న ఇతర రాష్ట్రాలు అనుసరిస్తున్న విధానాలపై అధ్యయనం చేసి వాటిలో తెలంగాణకు అనువుగా ఉన్న వాటిని అనుసరించాలని సూచించారు. పర్యాటక అభివృద్ధిపై సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. టెంపుల్, హెల్త్, ఎకో టూరిజం అభివృద్ధికి వేర్వేరుగా పాలసీల్ని రూపొందించాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని వైద్య సదుపాయాలు, ప్రాచీన ఆలయాలు, చారిత్రక స్థలాలు, అటవీ ప్రాంతాల్ని పర్యాటకుల్ని ఆకట్టుకునేలా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి అధికారుల్ని ఆదేశించారు. రవాణా, వసతి, పర్యాటకులకు అవసరమైన అన్ని సదుపాయాలు ఉండేలా కొత్త టూరిజం ప్యాకేజీలు ఉండాలని సీఎం చెప్పారు. కవ్వాల్, అమ్రాబాద్ అటవీ ప్రాంతాల్లో సఫారీల్ని ఏర్పాటు చేసే అవకాశాన్ని పరిశీలించాలన్న సీఎం కొన్ని చోట్ల రాత్రి విడిది ఉండేలా కాటేజీలను నిర్మించాలని సూచించారు. పర్యాటకానికి అనువైన ప్రాంతాలన్నీ గుర్తించి వేటిని ముందుగా అభివృద్ధి చేయాలో టూరిజం, దేవాదాయ, అటవీ శాఖ అధికారులు సమన్వయంతో ప్రణాళికలు రూపొందించాలని సీఎం సూచించారు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తరహాలో యాదగిరిగుట్ట టెంపుల్ బోర్డు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. టీటీడీ తరహాలోనే యాదగిరిగుట్ట బోర్డుకు స్వయం ప్రతిపత్తి, విధి విధానాలు ఉండేలా అవసరమైతే చట్ట సవరణ చేయాలని తెలిపారు. యాదగిరిగుట్ట ఆలయ రాజగోపురానికి బంగారు తాపడం పనుల్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధి పనులు చాలా వరకు అర్ధాంతరంగా ఉన్నాయన్న సీఎం అలా ఆగిపోవడానికి వీల్లేదని వాటిని కొనసాగించాలని స్పష్టం చేశారు. యాదగిరిగుట్టలో ఇప్పటి వరకు ఏ ఏ అభివృద్ధి పనులు జరిగాయి, అసంపూర్తిగా ఏమున్నాయనే వివరాలతో వారంలో సమగ్ర నివేదికను అందించాలని సీఎం ఆదేశించారు. యాదగిరిగుట్టకు వచ్చే భక్తుల సౌకర్యాలు, కాటేజీల నిర్మాణాలకు దాతలు, కార్పొరేట్ సంస్థల సహకారం తీసుకోవాలన్నారు. భవిష్యత్ అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని యాదగిరిగుట్టను అద్భుతంగా తీర్చిదిద్దారని ముఖ్యమంత్రి చెప్పారు. కీసరగుట్ట రామలింగేశ్వర ఆలయాన్ని రామప్పగుడి ఆకృతితో అద్భుతంగా పునర్నిర్మించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్ బయట సుమారు వెయ్యి ఎకరాల్లో కొత్త జూపార్క్ ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. వివిధ ప్రాంతాల నుంచి జంతువుల్ని, పక్షుల్ని తీసుకురావాలని చెప్పారు. జామ్నగర్లో అనంత్ అంబానీ మూడు వేల ఎకరాల్లో వనతార వన్యప్రాణి సంరక్షణ కేంద్రాన్ని నెలకొల్పిన అంశాన్ని ప్రస్తావించిన సీఎం అలా ముందుకొచ్చే పారిశ్రామికవేత్తలు, సంస్థల్ని ఆహ్వానించాలని అధికారులకు చెప్పారు.
అనంతగిరి ప్రాంతంలో అద్భుతమైన ప్రకృతి అటవీ సంపద ఉన్నందున అక్కడ రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూముల్లో హెల్త్ టూరిజం అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. బెంగళూరులోని జిందాల్ నేచర్ క్యూర్ ఇన్స్టిట్యూట్ తరహాలో నేచర్ వెల్నెస్ సెంటర్ అక్కడ ఏర్పాటు చేయాలనే చర్చ జరిగింది. అనంతగిరిలో వెల్నెస్ సెంటర్ ఏర్పాటుకు జిందాల్ ప్రతినిధులతో సంప్రదింపులు జరపాలని, అదేవిధంగా ప్రకృతి వైద్య రంగంలో పేరొందిన ప్రముఖ సంస్థల్ని ఆహ్వానించాలని సీఎం సూచించారు. హైదరాబాద్ ఫోర్త్ సిటీలో వెయ్యి ఎకరాల్లో హెల్త్ టూరిజాన్ని అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఫోర్త్ సిటీలోని హెల్త్ హబ్లో సెంటర్లు నెలకొల్పేందుకు ముందుకొచ్చే సంస్థలకు తగిన ప్రోత్సాహకాలు ఉండేలా కొత్త పాలసీ తయారు చేయాలని సీఎం చెప్పారు. వివిధ దేశాల నుంచి వచ్చేవారికి వైద్య సేవలందించే వన్ స్టాప్ సొల్యూషన్ ప్యాకేజీలు రూపొందించాలన్నారు. ఆన్లైన్లోనే అన్ని సేవల వివరాల్ని అందుబాటులో ఉంచాలని, నేరుగా ఎయిర్పోర్ట్ నుంచి హాస్పిటల్కు వెళ్లి డాక్టర్ల అపాయింట్మెంట్, ట్రీట్మెంట్ తీసుకునేలా సదుపాయాలన్నీ ఉండాలని సూచించారు. దేశంలోనే అందరి దృష్టిని ఆకర్షించేలా హైదరాబాద్ను మెడికల్ టూరిజం హబ్గా తీర్చిదిద్దారని అన్నారు. హరిత హోటళ్లు, వసతి గృహాలు నిర్మించి వదిలేస్తే సరిపోదని, వాటి నిర్వహణ మెరుగ్గా ఉంటేనే పర్యాటకుల్ని ఆకర్షిస్తాయని సీఎం అధికారుల్ని అప్రమత్తం చేశారు. కొత్తగా చేపట్టే ప్రాజెక్టులన్నింటినీ ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో చేపట్టాలని సూచించారు. ఉద్యోగాల కల్పనతో పాటు రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడేలా టూరిజం అభివృద్ధి జరగాలని సీఎం స్పష్టం చేశారు.